సామాన్లు లేక పోయాం నిన్న. సరే, వాళ్ళు ఆర్థిక సాయం చేయకపోయినా పర్లేదులే, సామాన్లైనా ఇస్తారు అని అనుకొని పోయాము. సార్ పాపం అప్పటికి కోరకాడి అడిగినా కూడా ఊరుకోయా, ఇంకా ఏం అవసరం లేదు. సైకిల్ ఒక వలిస్తే చాలు అట్టే మాట్లాడాడు.
ఎలకాలం కాలం మీద పోయి వలేసుకొని చేపలు పట్టుకొని బతికే అయిపోతున్నా.
సార్ అదే అడిగాడు.
యాండోళ్ళంటే అంత కీతాగా ఉందమా?
అదే అడిగాడు. చెత్త కుప్పలో మనోళ్ళు చదువుకోని వాళ్ళంట, ఆధార్ కార్డులు బొమ్మంటే నిర్లక్ష్యంగా ఉంటుందంట. ముందు చదువుకునేది నేర్చుకోండి అమ్మా మీరు అన్నారు. మనోళ్ళు ఎవరు చదువుకోలేదు, ఎవరు ఉద్యోగాలు చేయలేదు.
మనం చదువుకోవట్లేదు. మనం అసలు అన్నంగా చేసిన గడ్డి చేసినాం. మనం ముందు అది చెప్పాలంటే పక్కన గడ్డి చేస్తాం మేము.
చదువుకోవటం కాదు, ముందు చదువుకోవాలి మీరు.
దీని తాళం వేస్తున్నారా? తాళం వేసేది
తాళం కాదు, చిక్కు తాళం వేయలేదు.
ఉంటుండ్రు మీరే
జడన్న అయితే నువ్వు చెప్పినట్టు లోపల.
మీకేం సంగతి అసలు.
రెడ్ల కాడికి పోయి ఎమ్మెల్యేల కాడికి పోయి అడుక్కోమని చెప్తున్నాడు. మేము అంత దూరం పోయి అంత శక్తిలో మేము ఉన్నామా? లేదు కదా సార్. మాకు ఏంటంటే మీ దగ్గరకు వచ్చాం కాబట్టి మీరు ఏదో సాయం కోరి వచ్చినాము. మీరు ఇలాగ మాట్లాడితే మేమేం చేయలేం కదా సార్.
అధికారే ఇలాగే మాట్లాడితే ఇంకా పైన వాళ్ళు ఇంకెవరైనా ఇలాగే మాట్లాడరు.
ఇంకెవరైనా అలాగనే చెప్తారు కదా.
రెడ్లు నడుక్కోండి, ఎమ్మెల్యేలు నడుక్కోండి, డబ్బులు వాళ్ళు నడుక్కోండి మీరు. మేము మా తగ్గ సాయం మేమేంటంటే చేపలు పట్టుకునేదానికి వలేస్తాము, సైకిల్ ఇస్తాము అని అంటున్నారు. మా నాన్న చేసే పని వేరే, డ్రైవింగ్ చేస్తున్నాడు సార్. మా నాన్నకి ఒక ఆటో అయినా ఇప్పిస్తే ఆయన చేసుకుంటాడు కదా సార్. లైసెన్సులతో కూడా కాలిపోయినాయి. ఎమ్మెల్యేలను పోయి మమ్మల్ని అడుక్కోమంటున్నారు సార్. మేము అంత టోళ్ళు మా పోయేవాళ్ళు. ఒక అధికారే మాకు ఆ మాట చెప్తున్నాడు, ఆయన చేయవలసిన ఆయనేను. IT వాళ్ళ దగ్గరికి వెళ్తే అధికారుల దగ్గరికి పోయి మీరు రెడ్లు నడుక్కోండి, ఎమ్మెల్యేలు నడుక్కోండి, డబ్బులు వాళ్ళు నడుక్కోండి మీరు. మేము మా తగ్గ సాయం మేమేంటంటే చేపలు పట్టుకునేదానికి వలేస్తాము, సైకిల్ ఇస్తాము అని అంటున్నారు. మా నాన్న చేసే పని వేరే, డ్రైవింగ్ చేస్తున్నాడు సార్. కులమే ఎత్తేసి అడుగుతున్నారు అసలు. చేపలు పట్టుకొని బతకమంటున్నారు. మాకు ఏం సార్, మేము చేపలు పట్టుకొని బతికే వాళ్ళమేనా? ఏమో ఒక వృత్తి చేసుకొని బతికే వాళ్ళమే కదా. ఏమేమి ఆందోళన అంటే ఒక చేపలు పట్టుకొని ఆ కాలువల్లో తిరిగే వాళ్ళు మాదిరిగానే బతకాలి నా జీవితాంతం. మేము ఎత్తేసే మాట్లాడటమే కదా సార్. ఒక అధికారికి అడగపోతే అధికారే ఇలాగ మాట్లాడితే ఇంకెవరైనా హేళన చేస్తారు కదా సార్ మా కులాన్ని ఇట్లాగ. నేను మేము కూడా వ్యాపారాలు చేసుకొని మేము కూడా ఏదో చేసుకొని బతకాలి, ఏదో అభివృద్ధి మేము కూడా చెందాలి కదా సార్. మేము అక్కడ ఉన్న వాళ్ళు అక్కడే ఉండాలంటే మేము రాకూడదా? మేము కూడా అక్కడే ఉండాలా? సామాన్లు ఇస్తామని అంటే నెల సరుకులు ఇస్తామని అంటే పోతే మేము సామాన్లు ఏమంటే నెల సరుకులు ఇవి ఇచ్చారు. దేంట్లో పెట్టి వండుకోవాలో కూడా అర్థం కాలేదు. సామాన్లు అనమాట మాకు సామాన్లు ఇస్తారని అనుకుంటే సామాన్లు ఇవ్వలేదు. మాకు కాలిపోయిన దబర్లలో మేము ఎట్టా వండుకోవాలా? సామాన్లు ఇస్తారని అని చెప్పి పోయాము. ఆర్థిక సాయం ఎట్టా చేయలేదు. సామాన్లు అయినా ఇస్తారులే, వాటిలల్లో అయినా వండుకొని తిందామని అని చెప్పి అనుకున్నాము. ఆ సామాన్లు కూడా ఇవ్వకోకుండా ఈ పెట్టుకొని ఎలాగ వండుకోవాలి? ఆ వాన వస్తే ఈ ఇంట్లో ఉండేమా, ఈదిలో కూర్చొని ఉన్నాము. వాన వస్తే ఎటు పోవాలా? ఎటు పోని దిక్కుదోచని ఇదే అయిపోయింది మాకు. పక్కన ఇళ్ళల్లో పడుకుంటున్నాం పోయి మేము. దేంట్లో వండుకోవాలని అని చెప్పి ఇచ్చేసి పోయారు మాకు సామాన్లు సామాన్లు అని అనపాట. మేము ఇంకా సామాన్లు కూడా ఇస్తారని అని అనుకున్నాం.
మేము
మేము ఇప్పుడు ఈ దబర కొనాలంటే ఎంత ఈ దబర?
ఆఫీస్కి వెళ్ళాము. సామానం ఇస్తాం మీకు నన్ను అనపట, కిట్ ఇస్తాము నన్ను అన్నారు. కిట్ ఇస్తాను అనపట మాకు తినేదానికి సామాను ఇస్తారు, వండుకో తినేదానికి అని అనుకున్నాము. అవన్నీ మీకు కాకుండా బియ్యము పప్పులు అవి తెచ్చిచ్చేసారు. కానీ అవన్నీ దేంట్లో వండుకోవాలా? అవి వండుకునే దానికి ఏమి సామాను ఒక్కటి కూడా మిగలకపోయా ఇంట్లో.
ఆ తొర్రు దబర్లు.
కనీసం వండుకో చిన్న చెమ్ము కూడా మిగలకపోయా. తాగేదానికి తప్పి చెమ్ము కూడా లేకోకుండా అయిపోయింది. ఇంక ఈ సామాను ఇచ్చి ఏడ పెట్టుకొని ఏడుండేవా మేము? ఏడ వండుకొని తినేము? అసలు కనీసం గ్యాస్ చూస్తే సిలిండరు కాలిపోయా, గ్యాస్ స్టవ్ కాలిపోయా, తినే బొచ్చులు కాలిపోయా, మొత్తం కాలిపోయినాయి. ఈ ఇచ్చి ఏం చేసుకోవాలా? వండుకునేదానికి సామాను ఇస్తారని వెళ్ళాం మేము ఆడికి ఐటీడీఏ ఆఫీస్కి. కానీ ఆ సారు చూస్తే ఇట వల చేపలు అవి పట్టుకొని మీరు బతకండి, అదేమనంటే ఆఫీసర్ల కాడ పోయి అడగండి మీ పెద్ద ఆఫీసర్ల కాడికి అని చెప్పి పంపించారు. ఎవరిని పోయి అడుక్కునేము? ఇచ్చేవాళ్ళన్నా సామాను అన్నా ఇచ్చి మానుకుని ఉంటే ఈ పప్పులు పప్పులు అన్నీ మా వాళ్ళు అందరూ ఇస్తారు. పక్కల వాళ్ళు ఎవరైనా తెచ్చిస్తూనే ఉన్నారు మాకు. అవి ఇచ్చేదన్నా ఈ వండుకొని తినే పాత్రలు కూడా ఇవ్వకుండా ఈ సరుకుల వరకు ఇచ్చిపోయినారు మాకు. మరి దేంట్లో వండుకొని తినాలి మేము? కనీసం కొనుక్కోవడానికి కూడా సాపలేదు, ఏమీ లేదు. ఆ ఉత్త కట్టుబట్టలతోనే నిలబడిపోయేసి ఉన్నాము.
మా నాన్న ఒక డ్రైవరు, లైసెన్స్ డ్రైవరు. ఆయన ఈ చేపల వాళ్ళు అలా పట్టుకునేది మాకు అలవాటు లేదు. కానీ వల వేసుకొని మీరు ఊరి మీద మీరు అమ్ముకొని మీరు బతకండి అని చెప్తున్నారు. మేము చేసేది ఒకటైతే వాళ్ళు చెప్పేది ఒకటి మాకు. మేము అలాగాడ మేము బతకగలిగాము? లేని పనులు చేసుకొని బతకమంటే మేము ఆడ బతికాము? మా కులాన్ని ఎత్తేసి మీరు అలాగే బతకాలి అని చెప్పి మా కులాన్ని దిగజార్చి ఇట్లాగనే మాకు అధికారులే చెప్తే ఇంక మాకు ఎవరు సార్ మాకు ఆదరవ చేస్తారు ఇవంతా?
ఎట్లాగనే బతకాలా మేము జీవితాంతము? మేము వాళ్ళ దగ్గరికి పోయి వీళ్ళ దగ్గరికి పోయి అడుక్కోండి అమ్మా, మీరు అడుక్కొని తెచ్చుకోండి అమ్మా, మీకు అవి లేవు కదా ఈ లేవు కదా, ఏమో అన్నీ తెచ్చుకున్నాం కదా, అన్నీ ఖాళీ బూడిదైపోయినాయి బూడిదైపోయినాయి సార్ అని మేము చెప్పి బాధపడుతుంటే మీరు అవి తెచ్చుకోరు ఈ తెచ్చుకోరు అని వాళ్ళే అధికారులే మాట్లాడితే ఇంక మా లాంటి లేని వాళ్ళు ఈ పరిస్థితిలో ఉన్న వాళ్ళు ఏం మాట్లాడగలం సార్? నా పేరు పసుపులేటి శ్రావణి, మా అమ్మ పేరు యాక్సిరి వనమ్మ వెంకటరమణయ్య. మా ఇల్లు పూరిల్లు. మేము ఇంట్లో ఉండగా మా ఇల్లు కరెంట్ షాక్తో ఇదైపోయింది, కాలిపోతే మేము ఆర్థిక సాయం కోసం సార్ వాళ్ళు వస్తే అక్కడ ఆఫీస్ దగ్గరికి పోయాం మేము, ఏదో ఒక ఆర్థిక సాయం చేస్తారని. పోతే అక్కడ ఏమంటే ఒక నెలకు సరిపడా ఇంటి సామాను ఇది ఇచ్చారే కానీ మేము ఇంటి పైన పట్టేసుకుంటారు దానికి ఏమన్నా సాయం చేస్తారని మేము పోతే ఆ సార్ వాళ్ళు అదేం మేము ఇవ్వలేమమ్మా, మాకు అధికారులు ఏం చేయలేదు, మేము ఇప్పుడల్లా మేము చేసేది ఏం లేదు, కానీ నెల సామాను మాత్రం మేము ఇవ్వగలము అని చెప్పారు సార్ మాకు. అంతకు మించి మాకేం చేయలేదు. ఈ నెల సామానం పెట్టుకొని మేము ఏడ సార్ మేము ఉండగలిగాము? గబక్కన వాన వస్తే మేము ఆ బిడ్డలను పెట్టుకొని మేము ఈదులలోనే నిలబడుకొని ఉన్నాం. ఏదో సాయం చేస్తారని మేము అక్కడికి పోతే మాకు ఏమీ లేకుండా డబ్బులు ఇస్తే ఖర్చు పెట్టేస్తారు వీళ్ళు అని చెప్పి ఒక సైకిలు ఒక వల ఇస్తామని అని చెప్పారు సార్ మాకు. అవేనా మా జీవనార్థము? అదేం లేదు కదా. మాకు ఏదో ఒక పట్టకో డబ్బులు ఇస్తే మేము కట్టుకుంటాం కదా సార్. ఆ డబ్బులు ఇస్తామని అంటే ఆ డబ్బులు వాళ్ళు ఖర్చు పెట్టేసుకుంటారమ్మా, వాళ్ళు ఖర్చు పెట్టుకుంటారు కదా, వాళ్ళకి ఎందుకు ఒక సైకిలు ఒక వల ఇస్తాం కదా మేము, వాటితో సరిపెట్టుకుని వాళ్ళ జీవనార్థం చేసుకోమని అని చెప్పి పంపించారు సార్ మమ్మల్ని.
యాగసిరి వెంకటరమణయ్య, నేను తిప్ప కోతిరెడ్డిపాలెం తిప్ప గిరిజన కాలనీ. మేము అందరం పనికి వెళ్ళి ఉన్నాం. నేను డ్రైవర్ని. నేను నా లైసెన్సులు మొత్తం అన్నీ కాలిపోయాయి కరెంట్ షాక్ కొట్టి. ఏంటంటే ఇంటి కప్పు ఏమీ లేదు, అందరూ చూసారు. కట్టుబడులతో ఉన్నాం మేము, కట్టుబడులతోనే ఉన్నాం. ఎవరు వచ్చినా కానీ మాకేమో ఒక రూపాయి డబ్బులు ఇట్లా. ఏదంటే పైన కప్పు వేసుకునే దానికి ఎవరు వచ్చినా కానీ బియ్యం అయి కట్టుకునే గుడ్డలు ఇస్తుండ్రు. ఆ ఇంటి మీద కప్పు వేసుకునే దానికి మాకు డబ్బులు ఎవరు ఇవ్వట్లా. అది అందుకనే IT కాడకు పోతే నేను డ్రైవర్ని అయితేనే వల వేసే చేత వచ్చు నాకా. IT కాడకు పోయి అడిగితే వలను ఒక సైకిల్ ఇస్తానని చెప్పాను అని అంట పెద్ద ఆయన. ఆ సైకిల్ అసలు అసలు వల వేసే చేత కాదు నాకు. నేను డైనింగ్ అంటే డైనింగ్ తోలుతా నేను.
వ్యాక్సిరి వనమని తిప్ప గిరిజన కాలనీ మాది. కరెంటు చేతతో ఇల్లు కాలిపోయింది. మేము అంతా నష్టపోయాము. ఏదైనా సాయం చేస్తారో అని మా వాళ్ళ కాడికి వెళ్తే మా వాళ్ళు IT కాడికి వెళ్ళాము. ఆయన సాయం చేస్తాడు అని చెప్పానని, ఆయన సాయం చేయకోక మీ ఊరి సర్పంచ్ ఎవరు, అక్కడ వాళ్ళు సాయం చేయలేదా అని చెప్పానని అడిగాడు ఆయన. ఆయన చెప్తే ఆయన సాయం చేయాల్సిన పని చేసి వాళ్ళ కాడికి పోయి వీళ్ళ కాడికి పోయి వాళ్ళ దగ్గర పోయి సాయం అడుగు, మీరు ఇంకా అడుగునే ఉంటారా, ఇలాగ చేస్తారా అని చెప్పాను అన్నాడు. మేము పోయింది ఏంది, ఆయన చెప్పడం ఏంది, అసలు ఏమి ఇదిగాక గమ్ముగా అయిపోయేసాము మేము. ఇంకా ఆయనకు సమాధానం చెప్పలేక, మీరు ఎక్కడ ఉన్న వాళ్ళు అక్కడే ఉంటే ఎట్టమ్మా, ప్రతి ఒక్కరు పోయి అడగాల వాళ్ళు నేనని అంటే ఏమని అడిగాము, ఇప్పుడు లేదు ఆధార్. దయచేసి మమ్మల్ని ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోవాలని కోరుకుంటున్నాం.
దయచేసి ప్రభుత్వం అధికారులు మమ్మల్ని ఆదుకోవాలని కోరుకుంటున్నాను.
చేసి ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోమని చెప్తున్నానయ్యా. ఎవరైనా అన్నదాతలు ఎవరైనా సరే మాకు సహాయం చేయండి నాయన.
మళ్ళీ ఆడవాళ్ళు వాన వస్తుంది.
కావాలని
సామాన్లు లేక పోయాం నిన్న. సరే వాళ్ళ ఆర్థిక సాయం చేయకపోయినా పర్లేదులే, సామాన్లన్నా ఇస్తారు అని అనుకొని పోయాము.
ఇంట్లో పెట్టుంటే
సార్ పాపం అప్పటికి కోరికాడి అడిగినా కూడా ఎందుకు అయ్యా, ఇంకా ఏం అవసరం లేదు, సైకిల్ ఒక వలిస్తే చాలు.
ఎండాకాలం కాలం మీద పోయి వలేసుకొని చేపలు పట్టుకొని బతికే అయిపోతున్నా.
సార్ అదే అడిగాడు,
యాండ్రోలంటే అంత కేటాగా ఉన్నదా?
అదే అడిగాడు. చెత్త కుప్పలో మనోళ్ళు చదువుకోని వాళ్ళంట, ఆధార్ కార్డులు బొమ్మంటే నిర్లక్ష్యంగా ఉంటారంట. అంత ముందు చదువుకునేది నేర్చుకోండి అమ్మా మీరు అన్నాడు. మనోళ్ళు ఎవరు చదువుకోలేదు, ఎవరు ఉద్యోగాలు చేయలేదు.
మనం చదువుకోవట్లేదు. మనం అసలు అన్నంగా చేసిన గడిపేసినాం. మనం ముందు అది చెప్పాలంటే తప్పకుండా గడిపేస్తాం పోయి మేము.
చదువుకోవటం లేదు, ముందు చదువుకోవాలి మీరు.
దీని తాళం వేస్తున్నావా? తాళం వేసేది ఏమన్నా తాళం
తాళం అది చిక్కు, తాళం వేయలేవు.
కూతురుగా ఉంటుండ్రు మీరే
జడన్న అయితే నువ్వు చెప్పినట్టు లోపల
మీకేం సంబంధం
బాత్రూమే ఇప్పుడు ఇల్లు అయింది. సామాన్లు పెట్టుకుని ఎవరైనా ఇస్తే అవి పెట్టుకునేదానికి బాత్రూమ్ ఇల్లు అయింది.
డబ్బులు తడిసిపోకుండా అది తడిసిపోకుండా మాట్లాడుతున్నాం.
ఎలక్షన్లు అప్పుడు మాకేయండి అమ్మా అంటావు.